హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కు welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. మరి ఈరోజు మన శరీరం పట్ల స్వప్రేమ ఎలా ఉండాలో తెలుసుకుందామా? మరి చూడండి ఫ్రెండ్స్, మనము ప్రస్తుత సమయంలో ఈ శరీరం పట్ల మనకు ఒక అవగాహన అనేది లేదు, దాని పట్ల ప్రేమ లేదు, దాని పట్ల కృతజ్ఞతాభావము మనకు లేదు. ఏదో అలా మన సమయాన్ని గడిపేస్తూ ఉన్నాం. కానీ ప్రాచీన సమయంలో ఈ శరీరానికి స్త్రీలు ఎంతో ప్రాముఖ్యతనిచ్చేవారనమాట. మరి గుడి ఎంత పవిత్రమైన స్థలంగా మనం భావిస్తాం కదా మాస్టర్స్, అలాగే మరి స్త్రీలు కూడా శరీరాన్ని అంత పవిత్రమైనదిగా భావిస్తూ దాన్ని ఆ విధంగా వాళ్ళు ఆ ప్రాచీన కాలంలో చూసుకునేవాళ్ళు అనమాట. కానీ మనం ఇప్పుడు ఎలా ఉన్నాము? కాలం మారుతూ వచ్చింది, ఎన్నో సొసైటీసు వచ్చాయి, ఎన్నో నమ్మక వ్యవస్థలు మనలో ఏర్పడుతూ పోయాయి. మనం చూడండి, ఇప్పుడు మన ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారు? అండర్వేర్ లేకుండా మనం బయటకు వచ్చారనుకోండి, మనం ఏం చేస్తాము? వాళ్ళని గేలి చేస్తూ షేమ్ అంటూ లోపలికి వెళ్ళు, పోయి అండర్వేర్ వేసుకొని రాపో అని అంటాం కదా. అంటే ఎందుకు? మన నమ్మక వ్యవస్థలు అలా ఏర్పడినాయి. యాక్చువల్గా మన శరీరంలో ప్రతి అవయవము ముఖ్యమైనదే కదా ఫ్రెండ్స్. మరి ఈ చేతికి ఎంత ఇంపార్టెన్స్ ఉందో ప్రతి కన్ను తీసుకోండి, ముక్కు తీసుకోండి, చెవులు తీసుకోండి, ప్రతి అవయవానికి, ప్రతి బాడీ పార్ట్కి అంతే చక్కని ఇంపార్టెన్స్ ఉంది. కానీ మనం ఇలా ఈ సమయంలో ఆచ్ఛాదన లేకుండా తిరగలేము. కానీ ఆ పురాతన సమయంలో వాళ్ళు ఎలా కావాలో అలా ఉండగలిగే వాళ్ళు. ఇప్పుడు మనకు ఎన్నో నమ్మక వ్యవస్థలు ఏర్పడ్డాయి. వాటిని అంటే మనం ఏం చేయాలి మాస్టర్స్ అంటే మన అంతరంగాన్ని మార్చుకోవాలి. మనకు ఏం నేర్పించారంటే మనం ఇతరులకు హెల్ప్ చేయడం వలన, సహాయం చేయడం వలన, అంటే అలా త్యాగం చేయడము, ఏదైనా మనం ఇతరులకు సహాయము చేయడం వల్ల మనకు మంచిది అనేదే నేర్పించారు. మనకు పుణ్యమనో అంటే మన భావాన్ని అలా నేర్పించారు. అదే మన శరీరాన్ని కూడా మన పట్ల మనము ప్రేమను నేర్పించలేదు. ఎంతసేపు ఇతరులకు చేయడమే మన జీవిత లక్ష్యము అనేదే చెప్పిస్తూ పోయారు. అంటే ఇక్కడ అది తప్పని కాదు ఫ్రెండ్స్, కానీ మన శరీరం పట్ల మనకు అవగాహన లేదు, కృతజ్ఞతాభావము లేదు, ఏదీ లేదు దాని పట్ల. అందుకనే ఈ ప్రస్తుత సమయంలో ఎన్నో రోగాలనే వస్తూ ఉన్నాయి. ఆ రోగాలు కూడా రావడానికి ఒక కారణం ఏమిటో తెలుసా? మనకు శరీరం పట్ల అవగాహన లేకపోవడం ఫ్రెండ్స్. అంటే శరీరం పట్ల అవగాహన లేకపోవడము, దాని పట్ల ప్రేమ లేకపోవడము, స్వప్రేమ అంటే మనకు ఇతరులను ప్రేమించడము, వాళ్ళకి ఏది కావాలో, ఏం చేస్తే వాళ్ళు మనల్ని మెచ్చుకుంటారో అదే మనం చేయడం, అది కూడా అప్పుడు మన అహంకారం కూడా సాటిస్ఫై అవుతుందన్నమాట, సంతృప్తి చెందుతుంది. అలాగే ఉంటూ అలాగే ఉండడాన్నే మనము నేర్చుకుంటూ పోయాం. కానీ ఇది ఈ స్వప్రేమను, మన శరీరాన్ని ప్రేమించడాన్ని మనము నేర్చుకోలేకపోవడం వల్లనే ప్రస్తుతంగా మనకు రోగాలు అనేవి వస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదంతా మారాలి అంటే మనం చేయవలసిందల్లా మన నమ్మక వ్యవస్థను, అంటే మన అంతరంగాన్ని మార్చుకోవాలి. చక్కగా మన అంతరంగాన్ని మనం మార్చుకున్నామనుకోండి, అప్పుడు ఎంతో అంటే మనకు శారీరక రోగాలు కూడా అనేవి లేకుండా పోతాయి. ప్రస్తుతంగా అవన్నీ తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా జరుగుతూ ఉంది అని కూడా మనకు మాస్టర్స్ అందరూ చెప్తూ ఉన్నారు. కాబట్టి మన శరీరం పట్ల ఎంతో కృతజ్ఞతా భావంతో ఉందాం ఫ్రెండ్స్. మరి చూడండి, చేతులు మనకు ఉదయం లేచినప్పటి నుంచి పడుకునేదాకా వర్క్ చేస్తూనే ఉన్నాయి. మనము కావలసినవన్నీ కంటితో చూస్తూ ఉన్నాం, ఎంతో వింటూ ఉన్నాం, ఎంతో మాట్లాడుతూ ఉన్నాం. మరి కాళ్ళు మనం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి, ఏ పని చేయాలన్నా సహకరిస్తూ ఉన్నాయి. మరి మనం వేటికైనా ఎప్పుడైనా thanks చెప్పామా? మనం పడుకున్నా కూడా మన గుండె కొట్టుకుంటూనే ఉంది. మరి దాని పట్ల ఎప్పుడైనా కృతజ్ఞతాభావంతో ఉన్నామా? మరి ఒక్కసారి ఆలోచించండి. మనం తిన్న ఆహారం ఎంతో చక్కగా మనకు అరిగిపోతూ ఉంది. మరి మన బాడీలో పార్ట్స్ చక్కగా వర్క్ చేయకపోతే మరి అవన్నీ మనం ఆరోగ్యంగా ఉండగలుగుతామా? ప్రతి పనిని చేస్తామా ఫ్రెండ్స్? కాబట్టి ఇప్పటి నుంచి మన శరీరం పట్ల ప్రేమను పెంచుకుంటూ, ప్రేమతో మాట్లాడుతూ, దాంతో ప్రేమపూర్వకంగా ఒక స్నేహితుడిలాగా, ఒక మిత్రుడిలాగా, ఒక ఫ్రెండ్ లాగా దాంతో సంభాషిస్తూ ఉండండి. కృతజ్ఞత చూపించండి. మన శరీరాన్ని ప్రేమించండి ఫ్రెండ్స్. అలా ప్రేమిస్తే మరి ఎంతో హ్యాపీ, ఎటువంటి రోగాలు రావు, రుగ్మతలు రావు, అంతా ఆనందమే ఆనందం ఫ్రెండ్స్. మరి మన పత్రిజీ సార్ చూడండి ఎలా ఉండాలి అనేవి ఎంత చక్కగా నేర్పించారు. మరి ధ్యానం చేద్దాం, ఆనందంగా ఆరోగ్యంగా జీవిద్దాం, ధ్యాన ప్రచారం చేద్దాం friends. Thank you so much masters. మరి ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. మీకు నచ్చిన వీడియోస్ని తప్పకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి friends. Thank you so much.